లచ్చన్న వచ్చాక నలభై ఐదు నిమిషాలు అయితే ఆగుతురా అదే ఆగం.
ఇప్పుడే అవుతుంది. ఒక రెండు నిమిషాలు. ఇప్పుడే వచ్చి కూర్చున్నారు. ఇప్పుడే వచ్చి కూర్చున్నారు. దా, ఏం కాదు.
చెప్తా సార్. నీ హాజరు పడుతుంది, నా హాజరు పడుతుంది, ఇద్దరు హాజరు పడుతుంది. శ్రీనివాస్ గారు టీసీసీ అధికార ప్రతినిధి, మళ్ళీ ప్రజాపాలన విజయోత్సవాలను పురస్కరించుకొని జగిత్యాల జిల్లా కోఆర్డినేటర్ ప్రజాపాలన విజయోత్సవాలలో ఈరోజు అర్బన్ డే. ఈరోజు అర్బన్ డే. అర్బన్ డే అంటే ఈ పట్టణ ప్రాంతాలు, మున్సిపాలిటీకి సంబంధించి ఈ అర్బన్ డేను పురస్కరించుకొని మన జగిత్యాల పట్టణానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత అంటే, జగిత్యాల పట్టణానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత అంటే మీరు ఆశ్చర్యపోతే పట్టణానికి ఏం ప్రత్యేకత ఉందయ్యా? ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఇప్పటి వరకు కూడా ఈ పట్టణ మున్సిపాలిటీలలో వాళ్ళు ఏ విధంగానైతే house tax, commercial tax, municipal పన్ను విధానం అమలు చేయబడడం జరుగుతుందో, ఇలా దినసరి ఉపాధి పొందేటటువంటి దినసరి ఉపాధి పొందేటటువంటి స్ట్రీట్ వెండార్స్, వీధి వ్యాపారులు, ఉదాహరణకు తోపుడు బండ్లు, సారీ అన్న ప్లీజ్, విక్రయించే పూల షాప్స్, పాన్ షాప్స్, సోడా బండ్లు, అంగడి బట్టల వర్తకులు, road side fast food centres, ఈ రోడ్ సైడ్ గాజులు అవి అమ్ముకుంటుంటారు కదా, మీరు వాళ్ళే కానివ్వండి, ఈ తాళ చేతులు చేసిన తాళాలు, మోచి చెప్పుల మరమ్మతు చేసిన వాళ్ళు, వీటికి తోడేదైతుందో ఈ అంగడి బజార్ మార్కెట్, మన అంగడి బజార్ మార్కెట్ ఏదైతున్నదో అట్లాగే కూరగాయల మార్కెట్, ఇవన్నీ కూడా మున్సిపల్ నిర్వహణలో ఉన్నటువంటి ఈ మున్సిపల్ నిర్వహణలో ఉన్నటువంటి యొక్క మార్కెట్స్తో పాటు ఈ రోడ్ సైడ్ అమ్మకాలు చేసుకుంటూ ఉపాధి పొందేటువంటి, దీనితో ఉపాధి పొందేటటువంటి స్ట్రీట్ వెండార్స్ ఇలా పట్టణాలలో వేల సంఖ్యలో గమనిస్తాం మనం. పట్టణాలలో వేల సంఖ్యలో గమనిస్తామని చెప్పి అంటున్నారు. ఇవాళ జగిత్యాల పట్టణంలో దాదాపు రెండు మూడు వేల మంది ఇక్కడ ఉపాధి, నెలకు ఆరు వందల రూపాయలు అయితే ఇలా మినిమం ఆ తై బజార్ అంగడి చిట్టి అనేది ఇరవై రూపాయలు అయిపోయింది. ముప్పై రూపాయలు అయితే నెలకు తొమ్మిది వందలు అన్న, ముప్పై రూపాయలు అయితే నెలకు తొమ్మిది వందలు, నలభై రూపాయలు అయితే నెలకు పన్నెండు వందలు. అంటే ఈ లెక్కను తీస్తే సంవత్సరానికి లక్ష రూపాయలు అవుతుంది ఆన్ అండ్ యావరేజ్. ఇలా రోడ్లపై దినసరి ఉపాధి పొందేటువంటి నిరుపేద వర్గాలు ఏదైతున్నదో వాళ్ళపై తెలియకుంటేనే వాళ్ళపై తెలియకుంటేనే సంవత్సరానికి లక్ష రూపాయలు ఆర్థికంగా భారం పడుతుందని చెప్పండి. This is being implement. నాకున్నటువంటి ఒక ఆలోచన పరిజ్ఞానంతో నేను ఆలోచించి I must do something for Jagtial people, I must do something for Jagtial people. Municipal చట్టంలో ఏదైతుందో ఈ వీధి వ్యాపారులు మున్సిపల్ మార్కెట్లలో ఈ తై బజార్ అంగడి పన్ను చిట్టి ఏదైతే వసూలు చేయడానికి అవకాశం ఉన్నదో నేను దాన్ని మున్సిపల్ డిస్క్రిషన్ కింద తీసి అప్పుడు మున్సిపాలిటీకి వెళ్ళి ఏకగ్రీవంగా తీర్మానం చేసి బట్టిగారు మున్సిపల్ చైర్మన్ ఉండే, బట్టిగారు ఇక్కడ మెట్ట బట్టిగారు ఈ మొత్తం పన్ను తై బజార్ రద్దు చేసేసి, అంటే nobody is there enough, nobody is there enough. ప్రతి ఒక్కరు ఏదైతుందో నాకు ఏ మేరకు ఆదాయం సమకూరుతుందని ఆలోచన చేస్తాను తప్ప నిరుపేద వర్గాలకు ఏ మేరకు నేను తోడ్పడతా అని చెప్పి ఆలోచించా. ఇవాళ ఒక వెయ్యి మందిని మనం ఉదాహరణ తీసుకుంటే నెలకు లక్ష, సారీ సంవత్సరానికి లక్ష అంటే ఎంత అవుతుందన్న పది కోట్లు అవుతుంది. వంద లక్షలు కోటి, వెయ్యి అంటే పది కోట్లు. ఇక్కడ రెండు మూడు వేల మంది ఈ విధంగా స్ట్రీట్ వెండార్స్ ఉపాధి పొందుతున్నారే. అంటే ఇవాళ మనం జగిత్యాల మున్సిపాలిటీ ఏదైతే తీసుకున్నటువంటి నిర్ణయం ఇలా మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదర్శంగా నిలిచే విధంగా ఆదర్శంగా నిలిచే విధంగా చెప్పాను. మున్సిపల్ ఆదాయం బోర్డు కూడా వన్ టెన్త్ అని చెప్పింది. ఇదే జగిత్యాల మున్సిపాలిటీలో ఇలా పట్టణ మున్సిపాలిటీ నుండి ఏదైతుందో ఐడిఎస్ఎంటీ స్కీమ్ కింద అన్నాడు, integrated development for small and marginal town, integrated development for small and marginal town. ఒక వంద షాపులు మున్సిపల్ నిధులు ప్లస్ ఐడిఎస్ఎంటీ ఒక వంద దుకాణాలు కట్టాము. వంద షాపులు కడితే ఆల్మోస్ట్ ఇవాళ దుకాణానికి ఇరవై వేలు లెక్క పెట్టుకున్నా కానీ నెలకు ఒక ఇరవై ఐదు లక్షలు వస్తున్నాయి, మీకు తెలుసు కదా. అంటే ఇది మన ఆలోచన ఎట్లా దూరదృష్టి ఉండాలి, సంక్షేమ కార్యక్రమం అమలు చేయాలనే ఒక తపన ఎంత ఉంటుందో మున్సిపల్ ఆదాయాన్ని కూడా నిలబెట్టేటువంటి ఆలోచన కూడా ఉండాలంటున్నాయి. మున్సిపల్ ఆదాయాన్ని కూడా నిలబెట్టాలి ఒక భావనతో ఏదైతుందో దాదాపు ఒక వంద షాపులు కట్టాము ఐడిఎస్ఎంటీ అండ్ మున్సిపల్. మళ్ళీ మున్సిపల్ పార్క్ ఏదైతుందో మనకు towards Ram Bazar new bus stand వైపు తొవ్వలేకుండే, నేను మున్సిపల్ పార్క్ ఏదైతుందో తొవ్వ తీసి ఒకటి రహదారి ఏర్పాటు చేశారు. Link between Yawar road and Ram Bazar, link between Yawar road and Ram Bazar. ఆడొక ఇరవై షాపులు కట్టేసినాయి. మున్సిపాలిటీకి ఆదాయం వచ్చింది, ప్రజలకు సౌకర్యం ఏర్పడ్డది. వీళ్ళు నెలకు ఇరవై ఐదు లక్షలు అంటే సంవత్సరానికి దాదాపు రెండు మూడు కోట్ల రూపాయల ఆదాయాన్ని ఏదైతుందో నీకు సమకూర్చే విధంగా వీళ్ళ కార్యక్రమాన్ని అమలు చేసామని చెప్పండి. నిత్యము నీకు డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కల్పింప చేస్తున్నది ఆరంభం నుండి Jagtial municipality. There is no other municipality, only Jagtial. త్రాగునీటి కొరత సమస్య ఇబ్బంది ఎదురు కాకుండా ఆది నుండి కూడా దీనిపై దృష్టి పెట్టి అన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా పల్లెబాట ఇక్కడికి వచ్చి ఇక్కడికి వెళ్ళి ఆరంభమైంది. అప్పుడు ఎస్కేఎన్ఆర్ ప్రిన్సెస్లో సబ్ స్టేషన్ ఫౌండేషన్ వేసుకొని మహిళా డిగ్రీ కళాశాల ఆరంభం చేసుకుని భవనాన్ని ఆరంభం చేసుకొని జగిత్యాల జిల్లా న్యాయస్థానాల సముదాయాన్ని ఆరంభం చేసుకొని జిల్లా కోర్టు ఇక్కడ ఆరంభం చేసుకొని ఇలా మహనీయుడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ఏదైతే పల్లెబాట చేపట్టడం జరిగిందో ఆనాడు ఇక్కడ యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసిపోయింది రాజశేఖర రెడ్డి. యాభై కోట్ల చెప్పి అంటే ఆనాటి నుండి కూడా ఇలా జగిత్యాల మున్సిపాలిటీకి సంబంధించి సౌకర్యాలు ఒనగూర్చడం లోపల రెండు వందల రూపాయలకి నల్లా కనెక్షన్ వచ్చే విధంగా రెండు వందల రూపాయలకి నల్లా కనెక్షన్. ఇవాళ మిషన్ భగీరథ చెప్తున్నారు, ఆ టూ హండ్రెడ్ రూపీస్ నల్లా కనెక్షన్ కేవలం రెండు వందలు కడితే ఇంటి కుళాయి ఇంట్లో వచ్చి నల్ల తిప్పేటట్టు with state government Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రిగా we got that facility. Jagtial municipality, Jagtial నియోజకవర్గం ఒక ఎడ్యుకేషన్ హబ్, ఒక ఎడ్యుకేషన్ హబ్ అని చెప్పంటున్నా. కళాశాల కానీ, నాక్ శిక్షణ కేంద్రం కానీ ఒక ఎడ్యుకేషన్ హబ్గా దీన్ని రూపొందింపజేయబడే విధంగా ఏదైతుందో ముందుకు పోవడం జరిగింది. ఇవాళ నాలుగు వేల ఇళ్ల నిర్మాణం గురించి చర్చిస్తుంటామే మనం, నాలుగు వేల ఇళ్ల నిర్మాణం గురించి చర్చిస్తుంటాం. ఆనాడు ఏదైతుందో కేవలం హైదరాబాద్ మినహా, గ్రేటర్ హైదరాబాద్ మినహా ఎక్కడ కూడా నాలుగు వేల ఇండ్లు నిర్మాణం చేయనక తలంపు ఏ మున్సిపాలిటీ కాలేదా, ఎక్సెప్ట్ గ్రేటర్ హైదరాబాద్ మినహా జిల్లా కేంద్రాలలో కానీ మున్సిపల్ పట్టణ కేంద్రాల్లో కానీ ఎక్కడ కానీ అంటున్న నాలుగు వేల ఇల్లు నిర్మాణం చేయాలనేటువంటి యొక్క ఆలోచన తలంపు కేవలం జగిత్యాల కాదు. స్థల సేకరణ స్థల సేకరణ రెండు వందల కోట్లు పెట్టి స్థల సేకరణ చేసినమే. నాలుగు వేల ఇల్లు మంజూరు పొందినాం, ఊరికే కాదు. సరే, మా అది నాకు అదృష్టం కలిసి రాలేదు. సరే, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డ తదుపరి ఈ నాలుగు వేల ఇండ్లు ఇట్లే నిర్మాణం కొనసాగిస్తే జీవన్ రెడ్డికి ఎక్కడ పేరు ఉంటుందో అన్నట్టు ఏదైతుందో అన్నింటినీ నిలిపేసిందా. అంటే ఎవరైనా ఆలోచన ఏదైతుందో ఒక మంచి పని. నేనేమంటున్నా, నేను సొంత ఇల్లు నిర్మాణం, సొంత ఇల్లు నిర్మాణం వంద గజాలతో ఏదైతుందో దానిపై నీకు శాశ్వత హక్కు కలిగే విధంగా, డబుల్ బెడ్రూమ్లో కూడా నీకు శాశ్వత హక్కు ఉంటే ఉన్నా నేను అన్నా, but it is mix with the నలుగురితో పొత్తు, ఇది ఇండిపెండెంట్ హౌస్. అట్లా నాలుగు వేల ఇండ్లు నిర్మాణం తలపెడితే కొన్ని బేస్మెంట్ ఉండే, కొన్ని లెంటలు ఉండే, కొన్ని రూఫ్ లెవెల్కి వచ్చినాయి. ఆ నాలుగు వేలు అట్లే పూర్తి చేస్తే ఎప్పుడో మీకు ఆ ఎనిమిది ఏళ్ళ కింద అయిపోతుండనే, ఎనిమిది ఏళ్ళ కింద అయిపోతుండే అంటున్న నాలుగు వేలు అట్లే పూర్తి చేస్తే. సరే, అందరూ సగం తొలగించిండ్రు, డబుల్ బెడ్రూమ్ ఇంట్లో పథకం అని చెప్పన్న సంతోషం, ఏదో ఒకటి సంథింగ్. మేము we are not differing with your double bedroom. కానీ దీన్ని నిలిపేయడంతోనైతే ప్రభుత్వ ఆస్తే నా నా జేబులో కలిపి పెట్టినా నేను నిరుపేద వర్గాల వాళ్ళు పదహారు వందల ఇండ్లు ఇప్పటికీ అట్లే ఉన్న అసంపూర్తిగా మన ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాను, నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళా నేను. ఏవైతే అర్ధాంతరంగా నిలిచిపోయిన పదహారు వందల ఇండ్లు ఉన్నాయో వాటి పూర్తి చేయడానికి కావాల్సిన నిధులు సమకూర్చాలని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాను. అంటే ఈ నాలుగు వేల ఇండ్ల నిర్మాణ ఆలోచన విధానం ఎక్కడ ఆరంభమైంది చెప్తున్నాను. తదుపరి ఏదైతుందో ఈ నాలుగు వేలను మైమరిచాలి అని అంటే మళ్ళొక నాలుగు వేలు తెస్తే మరుస్తారు అనుకో తెచ్చే సంతోషం. నిజంగా మర్చిపోయాను, ఎందుకంటే ఇవి అమలుకు రాలేదు కాబట్టి యాదస్తుంది కావచ్చు అని చెప్పి అనుకున్నాను. సంతోషం ఏదో ఒకటి వస్తుంది, అదైనా మంచిది. అంటే జగిత్యాల పట్టణం అనేది ఏదైతుందో నేను మొత్తం రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచే విధంగా నేను ఎప్పుడూ అంటే పోటీ అనేది ఏదైతుందో అభివృద్ధిలో డెవలప్మెంట్లో ముఖ్యమంత్రి స్థాయితో పెట్టుకున్నాను. పులివెందుల వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు I compared Jagtial with Pulivendula, I compared Jagtial with Pulivendula చెప్ప పులివెందుల ఏ ఏ మౌలిక సదుపాయాలు ఉన్నాయో, ప్రజాని ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయో ఆ స్థాయిలో జగిత్యాల కొల్ ఏర్పాటు చేయాలని తలంపుతో నేను ముందు పోయినాను. కేటీ రామారావు మొన్న పెట్టుకున్నటువంటి కాలేజీ వ్యవసాయ కళాశాల కానీ ఇంజనీరింగ్ కాలేజీ కానీ నేను అప్పుడు తొంభై తొమ్మిది ముందు పెట్టిన, తొంభై తొమ్మిది ముందు పెట్టిన అంటున్నాను నేను. జేఎన్టీయూ కానీ వ్యవసాయ కళాశాల కానీ ఆయన మన మంత్రి అయినా కానీ రావచ్చు, ఇక ఇటు జీవన్ రెడ్డి పెట్టిండు, ఇక నేను పెట్టద్దని చెప్పి నీకు రావచ్చు ఆలోచన, కానీ నీకడ పదేళ్ళ ముందు నేను పెట్టాను చెప్పండి. సిద్దిపేటలో లేని కూడా ఏదైతుంది ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సిద్దిపేటలో వ్యవసాయ కళాశాల లేదు, సిద్దిపేటలో జేఎన్టీయూ లేదు, జగిత్యాల జేఎన్టీయూ ఉన్నది, వ్యవసాయ కళాశాల ఉన్నది, నాక్ శిక్షణ ట్రైనింగ్ సెంటర్ ఉన్నది, అక్కడ లేదు. అంటే అభివృద్ధికి ఏదైతుందో కొలమానం చెప్పంటు నేను. ఎలా అర్బన్ డే కాబట్టి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో జగిత్యాల పట్టణాన్ని అంటే నేను ఏ విధంగా నా ఆలోచనకు అనుగుణంగా నేను దీన్ని రూపుదిద్దాలని చెప్పని తలంపుతో ముందుకు పోయినో గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఈ లేఖ ముఖ్యమంత్రి గారికి రాస్తూ మీ ద్వారా మీ ద్వారా రాస్తున్నా, వారిని కూడా పంపిస్తున్నా ఇప్పుడే. ఈ చిరు వ్యాపారులు ఏదైతుందో వారు ఏ విధంగా జగిత్యాల పట్టణంలో ఏ విధమైన ఆర్థిక భారం లేకుండా లబ్ధి పొందుతున్నారో దాదాపు సంవత్సరానికి లక్ష రూపాయలు, ఆ విధంగా మొత్తం రాష్ట్రంలోని నిరుపేద వర్గాలు దినసరి ఉపాధి పొందేటటువంటి వారికి అందరికీ సంవత్సరాలు లక్ష రూపాయలంటే వాళ్ళు లక్షల సంఖ్యలో ఉంటారని చెప్పి అంటున్నా. కార్యక్రమం తీసుకోవాలి అంటే ఇవాళ ఏదైతుందో ఈ విజయోత్సవాలను పురస్కరించుకొని ఒక మంచి ఆలోచన తలంపు ప్రజలకు తీసుకెళ్ళాలి. అమలు చేస్తున్న కార్యక్రమాల పట్ల ఏదైతుందో ప్రజలు చర్చ కావాలి, అమలు చేయబడుతున్న కార్యక్రమాల పట్ల ఏదో ప్రజల్లో చర్చ కావాలి.
దానికి అనుగుణంగా మా మిత్రుడు శ్రీనివాస్ గారు ఏదైతుందో మేము చాలా పాత మిత్రులము. వారి వల్ల కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా జగిత్యాల రావటము రియల్లీ వారు నాకు నేను ఫోన్ చేసి నాన్న నిజంగా
అంటే నైంటీ ఫోర్ నుంచి.